అందరికీ నమస్కారం. జూలై పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు తెలుగు పంచాంగం మరియు రాశిఫలాల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం, మాసం ఆషాఢమాసం, పక్షం కృష్ణపక్షం, వారం సోమవారం, తిథి చవితి రాత్రి పదకొండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తరువాత పంచమి ప్రారంభమవుతుంది. నక్షత్రం ధనిష్ట నక్షత్రం ఉదయం ఆరు గంటల నలభై నిమిషాల వరకు ఉంటుంది. ఆ తరువాత శతభిష నక్షత్రం ప్రారంభమవుతుంది. యోగం ఆయుష్మాన్ సాయంత్రం నాలుగు గంటల పది నిమిషాల వరకు. కరణం భవ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు. బాలవ రాత్రి పదకొండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. ఈరోజు చంద్రుడు మీనరాశిలో సంచారం చెయ్యనున్నాడు. నేటి శుభ సమయాలు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల పదిహేడు నిమిషాల నుంచి ఐదు గంటల ఐదు నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. సంధ్యా సమయం సాయంత్రం ఆరు గంటల నాలుగు నిమిషాల నుంచి ఆరు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషాల నుంచి పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. సూర్యోదయ సమయం ఉదయం ఐదు గంటల యాభై మూడు నిమిషాలకు. సూర్యాస్తమయ సమయం సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాలు. నేటి అశుభ సమయాలు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఏడు నిమిషాల వరకు. గుళిక్ కాలం మధ్యాహ్నం ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషాల నుంచి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. యమగండం ఉదయం పది గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం మూడు గంటల ఇరవై మూడు నిమిషాల నుంచి నాలుగు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. వర్జం మధ్యాహ్నం ఒంటి గంట యాభై నాలుగు నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. నేటి పరిహారం: శివుడిని స్మరించుకుంటూ ప్రత్యేక పూజలు చేయండి.
నేటి రాశిఫల మేషరాశి. ఈరోజు ఆర్థిక సమస్యలు కలగవచ్చును. ఖర్చులను నియంత్రించాలి. కుటుంబంలో శాంతియుతంగా గడపండి. ఆలోచనలో స్థిరత అవసరం. పరిహారం: శివాలయంలో ప్రత్యేక పూజలు చేయాలి. వృషభ రాశి. పనిలో విజయం సాధిస్తారు. ఆర్థిక లాభాలు పొందుతారు. కుటుంబ సభ్యులతో ఒత్తిడికి దూరంగా ఉండాలి. ప్రేమలో అనుకూలత ఉంటుంది. కొనుగోళ్లకు అనుకూల సమయం. పరిహారం: శక్తిని బట్టి దాన ధర్మాలు చేయాలి. మిథున రాశి. పనుల్లో పురోగతి ఉంటుంది. కుటుంబ సమయం మానసికంగా ఉపశమనాన్ని ఇస్తుంది. ఆహారంపై శ్రద్ధ వహించాలి. ఆరోగ్యంగా ఉండే చర్యలు తీసుకోవాలి. సహచరులతో సఖ్యత అవసరం. పరిహారం: శివలింగానికి రాగి పాత్రలో నీరు సమర్పించాలి. కర్కాటక రాశి. పనిలో ఒత్తిడికి సిద్ధం కావాలి. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. పెట్టుబడులు వాయిదా వేసుకోవాలి. ప్రేమ విషయాల్లో సున్నితంగా వ్యవహరించండి. పరిహారం: శివపూజ చేయాలి. సింహరాశి. కొత్త అవకాశాలు ఎదురవుతాయి. వ్యాపార అభివృద్ధికి మంచి సమయం. డబ్బు పెట్టుబడులు జాగ్రత్తగా చేయాలి. ప్రేమ సంబంధాలు బలపడే సూచనలు. పరిహారం: వినాయకుడికి నైవేద్యం సమర్పించాలి. కన్యరాశి. పనిలో ప్రగతిని చూస్తారు. పెట్టుబడుల నుండి లాభాలు అందుతారు. కుటుంబ మద్దతు లభిస్తుంది. కోర్టు వ్యవహారాల్లో అనుకూలత. ఆరోగ్యంపై కొద్దిగా శ్రద్ధ అవసరం. పరిహారం: శివలింగానికి పాలాభిషేకం చేయండి. తులారాశి. కలలు నెరవేరే రోజు. విద్యార్థులకు విజయ సూచనలు. సామాజిక కార్యక్రమాల్లో గౌరవం పెరుగుతుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కొత్త పనుల్లో చురుగ్గా పాల్గొంటారు. పరిహారం: శివాలయంలో దాన ధర్మాలు చేయాలి. వృశ్చిక రాశి. ఆర్థిక లాభాలు కనిపిస్తాయి. మాటల్లో తక్కువగా ఉండటం మంచిది. రాజకీయాల నుంచి దూరంగా ఉండాలి. కుటుంబంలో ఆనందంగా గడిపే అవకాశం. ఖర్చుపై నియంత్రణ అవసరం. పరిహారం: శివపార్వతులను పూజించండి. ధనుస్సు రాశి. కెరీర్లో అవకాశాలు లభిస్తాయి. కృషికి తగిన ఫలితం ఉంటుంది. ప్రేమ జీవితంలో ఆనందం. సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. వ్యాపార వృద్ధికి అనుకూల రోజు. పరిహారం: పరమేశ్వరుడికి పూజ చేయాలి. మకర రాశి. ఆలోచించి పెట్టుబడులు పెట్టాలి. కుటుంబ సమయానికి ప్రాధాన్యం ఇవ్వండి. భావోద్వేగాలపై నియంత్రణ అవసరం. ప్రేమలో కొత్త శక్తి. వ్యాపార సమస్యలపై దృష్టి పెట్టాలి. పరిహారం: శివలింగానికి తేనెతో అభిషేకం చేయండి. కుంభరాశి. కోరికలు నెరవేరే రోజు. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. పనిలో బిజీగా ఉంటారు. విద్యార్థులకు అనుకూల ఫలితాలు. గౌరవం పెరుగుతుంది. పరిహారం: ఓం నమఃశివాయ మంత్రం జపించాలి.
మీనరాశి ఆర్థికంగా జాగ్రత్త అవసరం. కుటుంబ విభేదాల నుంచి దూరంగా ఉండండి. శాంతంగా పనులు చేయండి. ప్రేమ సంబంధాలు బలపడతాయి. కొత్త వస్తువులు కొనుగోలు యోచన చేయవచ్చు. పరిహారం: శివలింగానికి జలాభిషేకం చేయండి. రోజువారీ పంచాంగం మరియు దినఫలాల వివరణ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.